నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. పంచభూతాలను తనలో ఇముడ్చుకొని పంచముఖునిగా శ్రీ విశ్వకర్మ అవతరించారు అని, సృష్టికి మూలమైన విశ్వకర్మను ఆరాధించుట ద్వారా సమాజాభివృద్ధికి నాంది పలకాలి అని వేద పండితులు ప్రవచించారు. ఖమ్మం బోనకల్లు మార్గం శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ పద్నాలుగు, పదహారవ డివిజన్లోని వినాయక, సాయిబాబా, హనుమాన్ సహిత శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో భగవాన్ విరాట్ శ్రీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. యజ్ఞానికి ముందు తరువాత స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనాలు, తీర్థ ప్రసాదాలు అంది స్వీకరించారు. ఈ సందర్భంగా వేద పండితులు, దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు నేలకొండ వీరాచారి జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. విశ్వబ్రాహ్మణ సామాజిక వర్గం, ఇతర భక్తులు, దాతల సహాయ సహకారాలతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దేవాలయ అభివృద్ధికి భక్తులు, దాతలు ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని దేవాలయం అర్చకులు సతీష్ చారి, గుండోజు నాగార్జునాచారి, దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు నేలకొండ వీరాచారి, ఉపాధ్యక్షులు నంచర్ల జనార్దనాచారి, ప్రధాన కార్యదర్శి చిట్టోజు చిదంబరాచారి, సహాయ కార్యదర్శి కీసర వెంకటేశ్వర్లు బాబు, కోశాధికారి నాగార్జున బ్రహ్మం తదితరులు పర్యవేక్షించారు.
గురు గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ రోజున విశ్వకర్మ యొక్క యజ్ఞ మహోత్సవ సందర్భంగా ఈ యొక్క పవిత్రమైనటువంటి భారతదేశంలోనే చరిత్ర కలిగినటువంటి పుణ్యభూమిలో కాశీ, గయా, ప్రయాగ, పూరి, భువనేశ్వరం, కోణార్క, తిరుమల తిరుపతి, భద్రాచలం, బ్రహ్మంగారి మఠం, అలాగే బ్రహ్మంగారి దేవాలయం ఈ యొక్క ఖమ్మం పట్టణంలో వెలసినటువంటి యొక్క ఈ దేవాలయంలో మనం గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, గోదావరి, కృష్ణ, పెన్నా, తుంగభద్ర వంటి నదులతో పునీతమైనటువంటి కృష్ణా గోదావరి యొక్క మధ్య ప్రదేశంలో ఈ యొక్క బోనకల్ సమీపం, బోనకల్ రోడ్డు సమీపం ఉన్నటువంటి యొక్క ఈ బ్రహ్మంగారు, అలాగే ఒక బ్రహ్మమైనటువంటి యొక్క వారి నామంతో వెలిసినటువంటి దేవాలయంలో ఉన్నటువంటి వేంచేసినటువంటి దేవతా స్వరూపుడు మహాశివుడు. ఆ శివుణ్ణి దర్శిస్తే చాలు, అటువంటి శివుణ్ణి కలిగినటువంటి యొక్క ఈ దేవాలయం ఎంతో విశ్వకర్మ దేవాలయం. ఇలా పవిత్రమైనటువంటి రోజున ఈ ఖమ్మం పట్టణ ప్రాంత జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మన సంఘం వాళ్ళంతా కూడా ఈ రోజున విచ్చేసి చేసినటువంటి యజ్ఞం మహోన్నతమైనటువంటిది, కూడా పరమోన్నతమైనటువంటిది.
ఇది విశ్వకర్మ యజ్ఞం. సహస్ర యజ్ఞాలు చేసినా కూడా దేవేంద్రాదులు వచ్చి దేవేంద్రాదులు వచ్చి యజ్ఞాలు చేసినా కూడా రాని ఫలితం ఒక్క విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం చేస్తే మాత్రమే. అది ఆ యజ్ఞం చేసినటువంటి వారు పరమ పురుషులు, పరమోన్నతులు, పరమ దేవతా స్వరూపులైనటువంటి వాళ్ళకి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం. ఇక విశ్వకర్మ యజ్ఞానికి అంత ప్రాధాన్యత ఎందుకునేటువంటిది చెప్తే, వడ్డిపాటి నిరంజన శాస్త్రి గారు రాసినటువంటి యొక్క గ్రంథంలో మరి పంతొమ్మిది వందల ఐదులోనే ఇది ఆనాడు మరి ఎందుకు పెట్టారో నామకరణం, గానాల రామ్మూర్తి లాంటి వాళ్ళు.
విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మ.
బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు ఈరోజు సృష్టికర్త విశ్వకర్మ భగవాన్ యొక్క యజ్ఞ మహోత్సవ కార్యక్రమానికి జరగడం జరిగింది. ఈ యొక్క కమిటీ వారి యొక్క సహాయ సహకారాలతోటి, అదేవిధంగా భక్త మహాశయుల సహాయ సహకారాలు మరియు విశ్వబ్రాహ్మణ సంఘాల యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయపరిచినందుకు అందరికీ మా యొక్క దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.
ఆహుతి బావ కొంచెం.
ఒక ఫోటో తీయండి నన్ను. స్వస్తి. మరి పలకండి. స్వస్తి. శ్రద్ధ, మేధ, యశ, ప్రజ్ఞాం, విద్యాం, బుద్ధిం. ఓం పూర్ణాహుతిం దత్వాంజహోదయం వై పూర్ణాహుతి పూర్ణాహుతి పక్షే జై బలో విశ్వకర్మ భగవానికి, జై విశ్వకర్మ భగవానికి. ఓం విశ్వకర్మాభ్యాం ప్రాణస్వాపానస్వాపానస్వాహ. మాతా గోవిందమాంబకు, శ్రీ ఈశ్వరీ తల్లికి, విజయ గణపతి స్వామివారికి, కాశీ విశ్వేశ్వర స్వామివారికి, విశాలాక్షి అమ్మవారికి జై బలో విశ్వకర్మ భగవానికి.
ఈ టీవీ ద్వారా కూడా మాకు ఖమ్మంలో విశ్వకర్మ యొక్క ఈ మహోత్సవం చేస్తున్నటువంటి విషయాన్ని అందిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
జై బలో విశ్వకర్మ భగవానికి, జై బలో విశ్వకర్మ భగవానికి.